A P deputy C M Pawan Kalyan ఆదేశాలతో విజయనగరం జిల్లా కొత్తవలసలో క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఎస్కోట నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ సత్యనారాయణ మాట్లాడుతూ మండలంలో మూడు వందల మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టామని తెలిపారు. కాలుష్యం నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరూ చెట్లు పెంచాలని ఆయన అన్నారు.
మేము చేయబోయే కార్యక్రమం ఏంటంటే, మా జనసేన పార్టీ అధ్యక్షులు వారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, ఆయన ఆదేశాల మేరకు, అలాగే మా నాదెండ్ల మనోహర్ గారు పౌరశాఖ మంత్రి, అలాగే మా హరిప్రసాద్ గారు, నాగబాబు గారు ఆదేశాల మేరకు మీ అందరూ కూడా ఈరోజు ఎస్కాట్ కాన్స్టిట్యూన్సీ మొత్తం అంతా కూడా ప్రతి గ్రామంలో మా జనసేన కార్యకర్తలు అందరూ కూడా మా టీడీపీ నాయకులు అలాగే మా బీజేపీ పెద్దలతో కలిసి క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమాన్ని ఈ రోజు అంతా చేయమని మా పార్టీ ఆదేశాల మేరకు ఈవేళ ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో మీ యొక్క మొక్కలు నాటడం చేయడం జరిగింది. ఈరోజు మీ కొత్తవలస ఈ హై స్కూల్ గ్రౌండ్లో ఈవేళ ఈ మొక్కల కార్యక్రమం చేయడం జరిగింది.
మరి ఈ రోజున రేపు సెప్టెంబర్ రెండు మా ఆరాధ్య దైవం పవన్ కళ్యాణ్ గారి తాలూకా పుట్టినరోజు సందర్భంగా, మరి డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇది మొదటి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మనం కొన్ని కార్యక్రమాలు ప్లాన్ చేసుకున్నాం. అందులో పార్టీ ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు క్లీన్ ఆంధ్ర మరియు గ్రీన్ ఆంధ్ర ఈ యొక్క కార్యక్రమాన్ని మన పార్టీ ఇచ్చింది. దీంతో పాటు మనం చాలా కార్యక్రమాలు మన మండల స్థాయిలో, మా మా గ్రామ స్థాయిలో కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు clean and green and clean clean Andhra green green Andhra కార్యక్రమం భాగంగా ఈ రోజు సుమారుగా మా మండలంలో అయితే ఒక మూడు వందల మొక్కలు నాటుతున్నాం అన్ని గ్రామాలు కలిపి. అలాగే స్కూల్లో రోడ్ల పక్కన అన్ని కూడా, అట్లాగే మొత్తం నియోజకవర్గం మొత్తంలో సుమారు సుమారుగా వెయ్యి వెయ్యి మొక్కల వరకు నాటుతున్నారు. మరి ఈ కార్యక్రమం భాగంగా ఈ రోజు మన కొత్తవలస హై స్కూల్, కొత్తవలస మండలం హై స్కూల్లో మనం మొక్కలు నాటు నాటడం జరిగింది ఈ రోజు.